దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను ఆదరించే దేవుణ్ణి. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం చూసినట్లయితే, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. ఇక్కడ దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, దేవుని అనంతమైన ప్రేమ భూలోకంలో ఆయన ప్రేమను లోకానికి తెలియచేయటానికి ఆయన ఎలాగ ఆదరిస్తాడు అనేటువంటి ఆయన భావాలను తన ప్రజలకి చేరాలనే ఉద్దేశంతో ఈ యెషయా గ్రంథకర్త ద్వారా దేవుడు 66వ అధ్యాయం దగ్గరికి వచ్చినప్పుడు, నేను ఎలాగ ఆదరిస్తాను మిమ్మల్ని అని, తల్లి వలె నేను ఆదరిస్తాను. కానీ తల్లి మన ఆదరించినట్లు చూడండి, తల్లి బిడ్డ ఏమి చేసినా, ఎంత ఇబ్బందులు పెట్టినా, కష్టాలు పెట్టినా, ఒకవేళ భోజనం పెట్టకపోయినా కూడా నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, వాళ్ళు ఎక్కడున్నా కూడా నా బిడ్డలు బాగుండాలి. చూడండి, 10 మాసాలు తల్లి మనల్ని కడుపులో పెట్టుకొని ఎంతో అపురూపంగా మన మొదటి ఇల్లు ఏదంటే తల్లి గర్భమే. ఆ గర్భంలో ఉన్నటువంటి మనం దేవుని యొక్క కృప ద్వారా బయటకు వచ్చినాక ఆ తల్లి బిడ్డల్ని ఎంత ప్రేమిస్తుంటే వాళ్ళకి ఏమేమి పెట్టుకోవాలా, ఏం చేయాలా, వాళ్ళు మంచి ప్రయోజకులు కావాలి, మంచిగా అభివృద్ధి చెందాలి, నా బిడ్డలు మంచి పేరు ప్రఖ్యాతులు పొందాలి, అన్ని విషయాల్లో కూడా నా బిడ్డలు ఈ లోకంలో ప్రత్యేకంగా ఉండాలని తల్లి ఎంతో ప్రయాసపడుతూ ఉంటుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో సమూయేలు రాసిన మొదటి గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో హన్నా దుఃఖాక్రాంతురాలు వచ్చి తన బిడ్డకి బిడ్డలు లేరు, బిడ్డల కోసం కన్నీరు విడిచినప్పుడు దేవుడు ఆమెను గర్భాన్ని తెరిచినప్పుడు ఆమెని షిలోహులో ఉన్న దేవుని మందిరంలో విడిచిపెట్టింది. ఎంత ప్రేమ, నా కుమారుడు బాగుండాలి శామ్యూల్, దేవునికి ప్రతిష్ఠ చేసింది. అలాగే మన జీవితంలో కూడా తల్లిలా ఆదరించే దేవుడు, తండ్రిలాగా ప్రేమించే దేవుడు. నిజంగా అంత గొప్ప దేవునికి మనం వారసులు గనక అయినట్లయితే ఆయన కృపకి ఎప్పుడు కూడా మనం యోగ్యులవుతాం. ప్రార్థన. తండ్రి నీకు స్తోత్రాలు. తల్లి వలె ఆదరించే దేవుడివి, మమ్మల్ని ఆదరించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless all.